తెలంగాణ సర్కారు సరికొత్త ఆలోచన. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామీణ ప్రాంతాల్లో సుస్థిర అభివృద్ధి, ఆర్థిక సాధికారతను ప్రోత్సహించే లక్ష్యంతో ప్రతి గ్రామంలో చేపల కొలను ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. తద్వారా స్థానిక రైతులకు, మత్స్యకారులకు అదనపు ఆదాయ వనరులు సృష్టించాలని నిర్ణయించింది. ప్రజలకు ఉపాధి కల్పనతో పాటు చెరువులు, శిఖం భూముల సంరక్షణ కోసం ప్రభుత్వం ఒక కొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో చేపల కొలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఉపాధి హామీ పథకం కింద గ్రామాల్లో చెరువులను తవ్వించడంతో పాటు గ్రామస్తులకు ఉపాధితో పాటు మత్స్యకారులకు ఆదాయాన్ని అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు ప్రభుత్వం ఈ బాధ్యతను అప్పగించింది. ఈ నేపథ్యంలోనే ఉపాధి హామీ అధికారులు తమ పరిధిలోని చెరువులు, కుంటలు సందర్శించి చేపల కొలను ఏర్పాటుకు అనువైన భూములను గుర్తిస్తారు. ఆ తర్వాత స్థానిక రెవెన్యూ, నీటిపారుదల, మత్స్యశాఖ అధికారులు అనుమతులు తీసుకుంటారు. ఇదంతా పూర్తయిన తర్వాత ఈ ప్రతిపాదనను జిల్లా కలెక్టర్కు పంపడం, అక్కడ ఆమోదం లభించిన తర్వాత పనులు చేపడతారు. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను ఉపాధి హామీ పథకం కింద 13 కోట్ల పని దినాలను ప్రభుత్వం ప్రతిపాదించింది. అంటే ఒక్కో గ్రామంలో 3300 పని దినాలు కల్పించాలని ప్రభుత్వం జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే కొలను ఏర్పాటుకు ముందుకొచ్చింది. ఈ చేపల కొలనుకు చెరువుకు 100 నుంచి 300 మీటర్ల దూరంలో ఉండాలని అని నిర్ణయించారు. చేపల కొలను యొక్క సైజును కూడా 14 మీటర్ల పొడుగు, 24 మీటర్ల వెడల్పు, 2 మీటర్ల లోతులతో ఈ చేపల కొలను నిర్మించాలనేసి ఉత్తర్వులో పేర్కొన్నారు. చెరువులకు సమీపంలోని నిర్మాణాలను చేపట్టడంతో పైప్ లైన్ ద్వారా నీటిని సరఫరా చేసుకునేందుకు వీలుంటుందనేసి అధికారులు చెప్తున్నారు. చేపల కొలనుతో ఎన్నో ఏర్పాటుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయనేసి అధికారులు చెప్తున్నారు. ప్రజలకు ఉపాధి కల్పనతో పాటు చెరువుల అక్రమాలను అరికట్టవచ్చనేసి, శిఖంబోలను రక్షించుకోవచ్చనేసి, ప్రభుత్వం అందించే చేప పిల్లలను కూడా ఇందులో పెంచుకునేలా ఏర్పాట్లు చేస్తామని చెప్పారు.